ఇక్కడ మనం చూసినట్లయితే శ్రీ చైతన్య స్కూల్ బస్ డ్రైవర్ మద్యం సేవించి బస్సు నడుపుతుండగా పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. ఇక్కడ మనం బస్సులో చూసినట్టయితే పిల్లలతో పాటు మద్యం సేవించి డ్రైవర్ మాత్రమే ఉన్నారు. బస్ డోర్ దగ్గర కానీ అండ్ బస్సులో ఎటువంటి యాజమాన్యం సంబంధించి ఆయాలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఎవరూ లేరు. ఈ చైతన్య స్కూల్ బస్ డ్రైవర్ సుమారు 1 కిలోమీటర్ నుంచి ఇట్లాగే మద్యం సేవించి బస్ డ్రైవ్ చేస్తూ ఉండగా స్థానికులు చూసి పోలీసులకి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసులు డ్రైవర్ని ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి తనకి ఫైన్ కూడా వేశారు. అలాగే ఒక పోలీస్ డ్రైవర్ వచ్చి వెహికల్ని స్టేషన్కి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది.
ఎంత తాగావు? ఎంత తాగావు? ఫుల్లా ఫుల్ తోలి బస్సు తోలుతున్నావు అలాగా?
సో విన్నారు కదా, శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం పిల్లల ప్రాణాలతో అలా చెలగాటం ఆడుతుంది. కనీసం బస్సులో ట్రావెల్ చేస్తుండగా డోర్ దగ్గరగా సేఫ్టీగా ఒక ఆయా కానీ ఒక ఇన్ఛార్జ్ కానీ ఎవరిని పెట్టకుండా ఇంత నిర్లక్ష్యంగా యాజమాన్యం ఇలా వ్యవహరించడం కరెక్టా రాంగా అనేది కింద కామెంట్ చేయండి.